omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఈ క్షణం ఈరోజు నువ్వు ఇది వింటున్నావంటే నీ కర్మ ఫలితాలు పూర్తిగా తొలగిపోయాయి అని అర్థం. నిర్లక్ష్యం చేయకు బిడ్డా, వెంటనే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి ఇంకా బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఆ మంచి సందేశం ఏంటి, సాయి అనుగ్రహంతో వచ్చిన మనకి ఆ మంచి మాటలు ఏంటి అనేది ఇప్పుడు మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందామండి. ఎప్పుడైనా కానీ ఫ్రెండ్స్ ఒక్కటైతే గుర్తుంచుకోండి, అది ఏంటి అని అంటే, ఏ చిన్న విషయమైనా కానీ, లేదంటే పరిచయం లేని వ్యక్తి వచ్చి మన దగ్గరికి పరిచయం పెంచుకుంటున్నారంటే ఏదో ఒక కారణం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. అది మంచి కానీ చెడు కానీ. మంచి అయితే మనకు బాబాగారు పంపించారు. మరి చెడు ఎందుకు బాబాగారు పంపించారు అంటే, మనకి చెడు రాబోతుంది, జాగ్రత్తగా ఉండమని కూడా బాబాగారు మనకి ఒక మంచి సందేశాన్ని అయితే పంపుంటారు. కానీ మనకి అప్పుడు ఆ సందేశం అయితే కనిపించదు, అర్థం కాదు కూడా. ఈ సంఘటన జరిగిపోయిన తర్వాత ఆ తర్వాత మాత్రమే అర్థమవుతుంది అనమాట, బాబాగారు నా కోసం పంపించారు అని చెప్పి మనం అప్పుడైతే అర్థం చేసుకుంటాము. కాబట్టి ప్రతిరోజు బాబాగారు పంపే సందేశం అనేది కొంచెం మనసు పెట్టి శ్రద్ధగా విన్నట్లయితే తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. మరి ఈరోజు saimaatalu ఏంటి అంటే, తల్లి, నీ మనస్తత్వం ఎలా ఉంటుందో తెలుసా? నువ్వు కోరిన వెంటనే అది నీకు జరిగిపోవాలని, నువ్వు తలుచుకోగానే ఆ పని అయిపోవాలని అనుకుంటావు. నిజమే కదా? ముందు నీ ఆలోచన విధానాన్ని మార్చుకో. నీ చుట్టూ జరిగే వాటిని కొద్దిగా గమనించు బిడ్డా, అన్నీ నీకు అర్థమవుతాయి. ఇక నీ జీవితంలో ఏం జరిగినా కానీ అది నీ మంచికే అని అనుకో, అది అలానే మంచిగా మారుతుంది. కళ్ళతో చూసేవన్నీ నిజం కాదమ్మా, కొద్దిగా మనసు పెట్టి ఆలోచించు. అసలు నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావో నీకే తెలుస్తుంది. నీ బాబా నీకు ఏం చేశారో కూడా అర్థమవుతుంది. ఇప్పుడు నీకు వస్తున్న ఈ కష్టాలను చూసి భయపడుతున్నావు కదా, ఎందుకు తల్లి భయం? నువ్వు అలా భయపడుతున్నావు కాబట్టే అందరూ నిన్ను భయపెడుతున్నారు. ఒక్కసారి ధైర్యంగా నిలబడి చూడు, అన్నీ నీకు భయపడతాయి. నమ్మకంతో ఉండమ్మా, అన్నీ మంచిగా జరిపిస్తాను కదా. ఒకటి ముఖ్యమైన విషయం చెప్పనా? నమ్మకం ఒక్కటే బాధను తొలగించే మందు. మనసుని ప్రశాంతంగా ఉంచుకో, అప్పుడే నీ సమస్యలన్నిటికీ ఒక మార్గం కనిపిస్తుంది. నువ్వు అలజడిగా ఉంటే చిన్న సమస్య కూడా పెద్దదిగా కనిపిస్తుంది. కాబట్టి ముందు నీ మనసుని స్థిరంగా ఉంచుకో, తరువాత అన్నీ వాటంతట అవే జరుగుతాయి.
కోపంలో నువ్వు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దమ్మా. అది నీ భవిష్యత్తును నాశనం చేస్తుంది. కొద్దిగా నిదానంగా ఉండు. నీ సాయి తండ్రి నీకు తోడు ఉండగా నీకెందుకు భయము? ఈరోజు ఈ శుభవార్త నువ్వు వింటున్నావంటే నీకు మంచి జీవితం ప్రారంభమవుతుంది అని అర్థం. ఇక నువ్వు అడగచ్చు, శుభవార్త ఏంటి బాబా, నా జీవితంలో అసలు ఎక్కడ సంతోషము అని అడుగుతున్నావు కదా. దిగులు పడకు బిడ్డా, నా అనుగ్రహంతోనే ఈరోజు నువ్వు ఇది వినగలుగుతున్నావు. ఇది విన్నావంటే త్వరలోనే నిన్ను పట్టరాని ఆనందం వరించబోతుంది అని అర్థం. ఇక నీ కర్మ ఫలితాలన్నీ పూర్తిగా అంతమైపోతున్నాయి. ఇక నువ్వు నీ కుటుంబంతో ఆనందంగా జీవిస్తావు. నీ సాయి ఆశీర్వాదంతోనే ఇవన్నీ జరుగుతాయమ్మా. అస్సలు దిగులు పడకు. మనోధైర్యాన్ని పెంచుకో. నేను నీ వెంటే ఉంటూ నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటాను. ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు బిడ్డా, అంతా మంచిగా జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.